రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్రను విజయవంతం చేసేందుకు DGP ఆధ్వర్యంలో పోలీసులు అహర్నిశలు శ్రమిస్తున్నారు. రికార్డు సృష్టించేలా నిర్వహించబోతున్న అంతర్జాతీయ యోగా దినోత్సవానికి సమయం దగ్గర పడుతుండటంతో ఏర్పాట్లు దాదాపు పూర్తి చేశారు. ప్రధాని మోదీతో పాటు వీఐపీలు వస్తున్నందున వారి భద్రత కోసం ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. యోగా వేడుకల కోసం ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి పన్నెండు వందలకు పైగా సీసీ కెమెరాలతో అనుసంధానం చేశారు. కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి యోగా ఏర్పాట్లను DGP Harish Kumar Gupta పరిశీలించి పలు సూచనలు చేశారు. ఆరోగ్యాంధ్ర సాధనకు ప్రతి ఒక్కరూ యోగా చేయాలంటున్న డీజీపీతో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
ప్రపంచ యోగా డే వేడుక కోసం విశాఖపట్నం సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. ముఖ్యంగా భద్రతాపరమైన ఏర్పాట్లన్నీ కూడా రాష్ట్ర DGP హరీష్ గుప్తా ప్రత్యక్షంగా వారు విశాఖలో ఉండి పర్యవేక్షిస్తున్నారు. వారి మాటలో తెలుసుకుందాం ఎలాంటి భద్రతా ఏర్పాట్లు చేశారు, ఎలాంటి భద్రతా ఏర్పాట్లు చేశారు.
ఇది యోగాంధ్ర, ఇది ఒక ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్. ఇది మన రాష్ట్రం కోసం అది ఒక ఇది కొత్త ప్రోగ్రామ్. ఇది చాలా పెద్ద స్కేల్లో మన జరుపుతున్నాము. సో దానికోసం మేము అన్ని సెక్యూరిటీ ఏర్పాట్లు చేశాము. దానికి కోఆర్డినేషన్ కోసం ఒక మోడర్న్ కంట్రోల్ రూమ్ కూడా పెట్టించాము. ఒక దాదాపు ఒక twelve hundred C C T V cameras, drones. So దాని ద్వారా మనం అన్ని ఇక్కడ సెంట్రల్గా మానిటర్ చేస్తున్నాము.
పోలీస్ పరంగా ఎంతమంది అధికారులు ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు?
దా దాదాపు ఒక పది మంది వేల ఒక టెన్ థౌజండ్ వరకు మనం పెట్టాము. సో అందరు ఆఫీసర్స్ ఇది దీని ఎందుకంటే ఇది ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్. కంట్రీలో ఒక twenty six kilometre long public ఉంటుంది యోగాంధ్ర కోసం, సో ప్రోగ్రామ్ కోసం. సో దాని సెక్యూరిటీ కోసం ఒక దాదాపు ఒక టెన్ థౌజండ్ మెంబర్స్ పెట్టాము.
ప్రధాని మోదీతో పాటు కేంద్ర మంత్రులు, అలాగే రాష్ట్ర కేబినెట్, ఇతర దేశాలకు చెందిన రాయబారులు కూడా వస్తున్నారు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఏ రకంగా భద్రతా ఏర్పాట్లు చేశారు?
దానికి మనకి స్టాండర్డ్ స్టాండర్డ్ సెక్యూరిటీ ప్రోటోకాల్స్ ఉంటాయి. సో దాని దానికి తగినట్టుగా మనం యాక్షన్స్ తీసుకుంటున్నాము. ఇప్పుడు ముందు నుంచి యాక్షన్స్ తీసుకుంటున్నాము.
మీరు విశాఖలో జరగడం ఏ రకంగా భావిస్తున్నారు? ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి ఈవెంట్ జరుగుతుంది ఏమంటారు?
అవును, ఇది చాలా మంచి ఈవెంట్ మన రాష్ట్రంలో. అంటే హెల్దీగా ఉండాలా అందరు, అది మనసు కూడా క్లీన్ క్లీన్ ఉండాలా. ఆ రోజు స్వచ్ఛాంధ్ర సాటర్డే, అది ఆ రోజు ట్వంటీ ఫస్ట్. సో అంటే మన మనసు కూడా క్లీన్గా ఉంటే యోగాంధ్ర అది పార్టిసిపేట్ చేయండి. మంచి ప్రోగ్రామ్ ఇది, వైజాగ్ సిటీకి ఒక ప్రైడ్.
యోగాంధ్రలో అందరూ పాల్గొనాలి, అందరి ఆరోగ్యపరంగా చాలా మంచి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. అందుకు తగ్గట్టు భద్రతాపరమైన ఏర్పాట్లను కూడా ప్రత్యక్షంగా DGP హరీష్ గుప్తా ఉండి చూస్తున్నారు. అందరూ కూడా ఇందులో పాల్గొని ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలన్నటువంటి పిలుపుని కూడా రాష్ట్ర DGP ఇస్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.